అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకొని సెప్టెంబర్ 17న సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ఉదయం 8 గంటలకు మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవ సభకి ప్రతి ఒక్కరం కూడా వెళ్ళి ఆ యొక్క సభని విజయవంతం చేద్దాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన 13 నెలల తర్వాత మన తెలంగాణకి స్వాతంత్రం వచ్చింది. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అత్యాచారాలు, ఎన్నో అఘాయిత్యాలు నిజాం పాలనలో కొనసాగాయి. కాసిం రజ్వీ లాంటి మరి ఎదవలు మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్నటువంటి ఆడబిడ్డలపైన అఘాయిత్యాలు చేసి ఎంతోమంది మగవారిని అన్యాయంగా చంపేసి మరి ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిందే మన తెలంగాణ. ఆ నిజాం పరిపాలనను ఎల్లగొట్టనికి ఆనాడు ఆపరేషన్ పోలోతో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం జరిగింది. ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి ఈ తెలంగాణని, ఆ అమరవీరులను మనమందరం కూడా స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కానీ మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపనటువంటి పరిస్థితి మనమందరం చూసాం. గత 3 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు మరి ఈ యొక్క తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. దానికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా ఆ తెలంగాణ సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవానికి వచ్చి అందరం కూడా తెలంగాణ గళాన్ని మనమందరం కూడా వినిపించాలి, తెలంగాణ బలాన్ని మనమందరం కూడా నిరూపించాలి. ఆ అమరవీరులందరినీ కూడా మనమందరం కూడా స్మరించుకోవాలని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.